ఇక్కడ అనిరుద్ అనిరుద్ రెడ్డి రెవెన్యూ అక్రమాలపై అనిరుద్ రెడ్డి ఫిర్యాదు. సిఎల్పి భేటీకి ఫైలు పట్టుకొచ్చిన జడ్చర్ల ఎమ్మెల్యే. ఓ మంత్రి కబ్జాలపై డాక్యుమెంట్లని డాక్యుమెంట్లని సమాచారం. ఆయనతో ప్రత్యేకంగా మాట్లాడిన దీపాదాస్ మున్షి. పటాన్ చెరువు సీలింగ్ భూమి కబ్జాపై ఫిర్యాదు. రహస్య భేటీపై వివరణ ఇచ్చినట్లుగా సమాచారం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. రెవెన్యూ అక్రమాలపై అనిరుద్ రెడ్డి ఫిర్యాదు. ఆయన చేతిలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ మంత్రుల యొక్క చిట్టా, కాంగ్రెస్ పార్టీ యొక్క మంత్రుల యొక్క కబ్జాలు, కాంగ్రెస్ పార్టీ మంత్రుల యొక్క దౌర్జన్యాలు, కాంగ్రెస్ పార్టీ యొక్క మంత్రుల యొక్క అవినీతి చిట్టా ఆయన చేతిలో ఉన్నది. అనిరుద్ అనిరుద్ రెడ్డికి సంబంధించి తరతరాలుగా వాళ్ళ కుటుంబాలను చూడండి. ఉన్న కుటుంబం, మంచి కుటుంబం, పెద్ద కుటుంబం. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఆయనకి ఇవాళ ఏం కొత్తది కాదు. ఈ రాజభోగాలు ఆయన ఆయన తరతరాలుగా వాళ్ళ కుటుంబం నుండి వస్తున్న ఆనవాయితీ. అనిరుద్ రెడ్డి ఏదైతే రహస్య భేటీ పెట్టిండో ఆ తర్వాత ప్రభుత్వానికి లాగులు తడిసినాయి, ఏసీలలో సల్లచెమటలు వచ్చినాయి, ఇది వాస్తవం. ఆ తర్వాత ప్రభుత్వంలో కదలిక వచ్చి ముఖ్యమంత్రి గారు సమావేశం పెట్టడానికి కారణమైంది. లేకపోతే ప్రభుత్వం పడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడు. పది మంది ఎమ్మెల్యేలు ప్లస్ ఆ తెల్లారి మళ్ళొక ఆరుగురు, మళ్ళొక నాలుగురు, మొత్తం ఇరవై మంది దాకా కూడా జమకూడిన పరిస్థితి కనబడుతుంది. అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద డైరెక్ట్ ఫిర్యాదు చేసిండు ఆయన. నీ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. రెవెన్యూ అక్రమాలపై అనిరుద్ రెడ్డి ఫిర్యాదు చేయడం వెనుక చాలా బలమైన కారణం ఉంది. మరి దీని మీద చర్యలు తీసుకుంటారా? లేదు. చర్యలు తీసుకునే అంత దమ్ముందా? లేని పరిస్థితి కనబడుతుంది. కేవలం ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఏంది బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మీకు నిధులు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్తున్నారు పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ఇగో సైలెన్స్, సుప్రీం చూస్తున్నది. సిఎల్పి భేటీకి రాని పది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టులో అనర్హత కేసు విచారణ నేపథ్యంలో డుమ్మా. ఎంసీహెచ్ఆర్డీ వరకు వచ్చి చాటుగా వెళ్ళిపోయిన ఇద్దరు తెల్లం ఆ కాలయాదయాలను పంపించేసిన కాంగ్రెస్ నేతలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు ఎందుకు వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ జెండా కప్పుకోలే, మేము ఇంకా కూడా బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నామనే ఒక డ్రామా చేయనీకి వచ్చింది. ఎందుకంటే దీంట్లో గనక పాల్గొంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ఈ ఫోటోలను తీసుకుపోయి సుప్రీంకోర్టులో కనుక వేస్తే వీళ్ళు ఇగో కాంగ్రెస్ పార్టీ ఏంది అంటే ఎమ్మెల్యేలు వీళ్ళందరూ అని చెప్తే సాక్ష్యాలు ఎవిడెన్సెస్ లైవ్లో దొరుకుతాయి కాబట్టి ఈ సమావేశానికి వీళ్ళు హాజరు కాలే. నిజంగా వీళ్ళని సస్పెండ్ చేయాలి, అనర్హత వేటు వేయాలి, ఇక్కడ ఉప ఎన్నికలు జరగాలి. నేను చెప్తున్నా కదా, పూర్తి స్థాయిలో కూడా ఈ సమావేశానికి రాని పరిస్థితి కన రాని రాకుండా వచ్చి వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు ఇంకొక అంశాన్ని కూడా మనం చూడాలి.